సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని స్థానిక గోపిరెడ్డి నగర్లో ఘనంగా నిర్వహిస్తున్న శ్రీదేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు వేద పండితులు విశేష పూజలు నిర్వహించారు. అనంతరం మహిళలు బతుకమ్మ పాటలతో సందడి చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు ఎర్నేని వెంకటరత్నం బాబు, ముత్తవరపు పాండురంగారావు, సైదేశ్వరరావు, నూనె సులోచన, రావెళ్ల కృష్ణారావు పాల్గొన్నారు.
కోదాడ పట్టణంలో గోపిరెడ్డి నగర్లో ఏర్పాటు చేసినటువంటి బంగారు బతుకమ్మ కమిటీ మరి బ్రహ్మాండంగా ఈ తొమ్మిది రోజుల ఉత్సవాన్ని జరుపుకోవడానికి, మరి దుర్గామాతను పూజించుకోవడానికి ఏర్పాటు చేసినటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి బతుకమ్మ అంటేనే ఒక ఆడపడుచుల పండగ ఇది. ఎందుకంటే వెయ్యి చరి వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి బతుకమ్మ ఇది. బతుకమ్మ పండగ అంటే ఈ బతుకమ్మ పండగ అందరు కూడా ఆడపడుచులు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెలు, అక్కలు, వదినలు, మరదలు అందరు కూడా ఈ పండక్కి మనం ఆడబిడ్డల్ని తో తోలుకొచ్చుకునే తీసుకొచ్చుకునే పండగ అన్నమాట ఇది. ఎందుకంటే అన్ అక్కలు చెల్లెళ్ళు బతుకమ్మలు పేరిస్తే అన్నలు తమ్ముళ్ళు కూడా వెళ్ళి మన తంగేడు పువ్వు, గునుగు పువ్వు, గోరెంట పువ్వులు, రకరకాల పూలతోని ఈ బతుకమ్మని పేరవడం జరుగుతుంది. ఈ తొమ్మిది రోజులు కూడా బతుకమ్మను చాలా ఒకటవ రోజు, రెండవ రోజు, మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మని, నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు వెనుక ఈ రోజు అలిగిన బతుకమ్మ అంటున్నాం. జనరల్గానైతే వెనకటి నుంచి కూడా అర్యం అనే వాళ్ళం మనం, అర్యం అన్నమాట నిన్నటి నిన్నటి రోజు. ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్న వెన్న ముద్దల బతుకమ్మ, ఈ రోజు రేపు సద్దుల బతుకమ్మ. సద్దుల బతుకమ్మ అంటే ఏంటంటే ఈ తొమ్మిది రోజులు ఏదైతే మనం గౌరమ్మను పెట్టి పూజించుకొని బతుకమ్మల ఆటలాడి మరి తీరొక్క పూలతో బతుకమ్మలు అయితే ఏ విధంగా పేరుస్తామో ఆడబిడ్డలు ఆడపడుచులు కూడా తీరొక్క రంగురంగుల చీరలతోని, రంగురంగుల ఆటలతోని, రకరకాల ఆటలతోని, నృత్యాలతోని సంస్కృతి మన సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని మర్చిపోకుండా మరి మనం పిల్లలకు కూడా భావితరాలకు కూడా పిల్లల్ని నేర్పించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఎందుకంటే ఇది ఏ ఒక్కరికో ఒక సంస్థ దేనికో సంబంధించింది కాదు. ఈ బతుకమ్మ అంటే అందరూ ఆడకూతుర్లు అందరూ కూడా ఆడుకునేటువంటి పండగ ఇది. దీనికి ఒక ప్రత్యేకత బతుకమ్మ అనగానే. కాబట్టి ఇలాంటి కార్యక్రమం ఈ రకంగా ఇక్కడ జరగడం అనేది చాలా మేమందరం కూడా ఆడపడుచులు అందరం కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా ఇంకా ఈ గోపిరెడ్డి నగర్లో మరి చిన్న చిన్నగా పెద్ద పిల్ల అందరూ కూడా ఆడుకోవాలి. మన సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని మర్చిపోకుండా పిల్లలకు కూడా నేర్పించాలని చెప్పేసి మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ దసరా శుభాకాంక్షలు.
నగర్లో చాలా బాగా ఈ దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి. బతుకమ్మ అనేది మన అందరి ఆడపడుచులకి అందరికీ చాలా గొప్ప పండుగ. ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడైనా మనం అందరం ఆడపడుచులం కలిసి చేసుకోవాలి, అందరితో బాగుండాలని అందరినీ నేను అందరినీ తెలియజేస్తూ ఈ ఈ సందర్భంగా అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇది మన తెలంగాణలో పువ్వులతోటి రకరకాల పువ్వుల్ని తెచ్చి గౌరమ్మను పూజించుకుంటూ ఆటపాటలతోటి ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా తొమ్మిది రోజులు జరుపుకునేటువంటి పండగ ఇది. ఇప్పుడు కొద్దిగా డీజేల సంస్కృతి వచ్చింది, అయినప్పటికీ కూడా పిల్లలు కూడా ఆడటానికి ఇంట్రెస్ట్ చూపుతున్నారు. మనం కూడా మార్పు సహజం కాబట్టి అది కూడా మార్పుతో భాగమే ఇది కూడా. కానీ మన తెలంగాణ బతుకమ్మ అన్ని ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా అన్ని కంట్రీస్లో కూడా ఆడుతున్నారు. సో మన బతుకమ్మ అనేది మన తెలంగాణకి మాత్రమే చెందినటువంటి బతుకమ్మ.